నా పేరు రాణి అండి, అమృతం నాగరాణి. మాది హయగ్రీవ గోశాల. ఈ సభ Vijaya Ram సార్కి, సభలో వీక్షించిన వారందరికీ పాదాభివందనాలు. నేను ఫస్ట్ టైము స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్నానండి, దయచేసి తప్పులుంటే క్షమించండి. మాది చెరుగట్టు దగ్గర హయగ్రీవ గోశాల అండి. మేము మా సొంత ఒక ఆవు పెంచుకోవాలి పూజకి కానీ అట్లా అనుకొని ఒక ఆవుని కొనుక్కున్నాము సొంతంగా. తర్వాత తర్వాత అది ఈ రైతులు కబేలాలకు అమ్ముతూ ఉంటే వాటిని చూసి కనెక్ట్ అయ్యి, అరే కబేలాకి వెళ్తే ఎలా, ఇట్లా వెళ్తే బాగోదు కదా అనేసి అట్లా కొన్ని కొన్ని సేవ్ చేసాము. అట్లా ఒక 10 ఆవులని వరకు సేవ్ చేసాము. వాటి బేబీస్ ఇయర్ ఇయర్ అవుతూ ఉంటే ఒక్కొక్క బేబీ పెరుగుతూ ఉంటాయి కదా డెలివరీ అవుతుంటే. ఒక నందిని కూడా తీసుకున్నాము. ఎట్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయించొద్దు అని నంది ఉండాలి ఖచ్చితంగా గోశాలలో అనేసి తీసుకున్నాము. మేము పొలము కాదండి, మా సారు జాబు, నేను హౌస్ వైఫ్ను మాత్రమే. అయితే గోవుల్ని ఎలాగైనా కాపాడాలి, అట్లా ఒక గోవుని పెంచుకున్నాం కదా, సర్లే కబేలాకి పోతుంటే మనకున్న సమయాన్ని కొంచెం చేసుకోవచ్చు కదా అంటే అప్పటికి ఇంట్లో వెజిటబుల్స్ అవి పండించి పెడుతూ ఉంటాను, ఆర్గానిక్ ఫుడ్ పిల్లల వరకు, ఇంటి వరకు. ఎలాగైతే గోవుల్ని కాపాడాలని ఆ సంకల్పం రోజు రోజుకి ఇంకా గట్టిగా దృఢంగా మారిపోయింది. అది మెల్లిమెల్లిగా అంటే పాలిచ్చే ఆవుల్నే మాత్రమే పెంచడానికి ఇష్టపడుతున్నారు డైరీ ఫామ్ అయినా ఎక్కడైనా. కానీ పాలు ఇవ్వని ఆవులు ఏమైపోతున్నాయి, ఈ నందులన్నీ ఏమైపోవాలి, రేపు వచ్చే ఫ్యూచర్ జనరేషన్కి మనం ఏమి ఇవ్వగలం? ప్రతి అమ్మ యశోదమ్మ కృష్ణుడి కోసము తన సొంత చేతులతో వెన్న తయారు చేసి పెట్టింది కదా, మనం మన పిల్లలకి ఏం పెడుతున్నాము? రేపు పొద్దున వాళ్ళు మనం వండి పెట్టిన ఆహారమే కదా వాళ్ళు తిని ఈ సమాజానికి ఉపయోగపడాల్సింది. ప్రతి ఇంట్లో వెన్న చిలకడం నేర్చుకోండమ్మా, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మీరు పెట్టే ఆ టీ స్పూన్ వెన్నలో మీ అబ్బాయి కృష్ణుడికి అంత సైంటిఫిక్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఎప్పుడు ఫుడ్ అయితే తినడం అలవాటు అయిపోతుందో, ప్రకృతి పరంగా మనం మన చేత్తో చేసి చిలికి పెట్టినము ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనము మనం చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. ప్రతి అమ్మ ఒక యశోదమ్మలాగా మారాలని నా సంకల్పం. ఎవరింటి వరకు వాళ్ళ వరకు యశోదమ్మ, అమ్మ అంటే యశోదమ్మనే. ఇంకా కృష్ణుడికి ఎంత ప్రేమతో తను నా స్వహస్తాలతో వెన్న చిలికి తినిపించి ఇవ్వడం అనేది అది ప్రతి తల్లిలో రావాలి. ఒక అమ్మ మారితే ఒక 100 మంది మనుషుల్ని మార్చగలదని నా అభిప్రాయము. దయచేసి ఈ అవకాశం. నెయ్యి ఫస్ట్ పాలని సన్నమంట మీద ఒక 10 గంటలకల్లా పొయ్యి మీద పెట్టేసి ఒక 3-3:30 వరకు సన్న ఇత్తడి గిన్నెలో సన్న సెగ మీద కాస్తాము. నేనే చేస్తాను, వర్కర్స్కి అప్పచెప్పను. దాన్ని చల్లార్చి 9-9:30కి తోడేస్తాము. చెక్క కవ్వంతో చిలికి మళ్ళీ సన్న మంట మీద ఇత్తడి గిన్నెలో నెయ్యి చేస్తాను. చేసి ఇప్పటివరకైతే మాకు కొన్ని ఆవులు మాత్రమే పాలు ఇచ్చేవి, మిగతావన్నీ పాలు ఇవ్వని ఆవులు. కాకపోతే ఈ నందుల్ని ఎలా చేయాలి, ఇప్పటికి ఈ ప్రోగ్రామ్కి వచ్చింది కూడా నేను ఆవులను అయితే పాలైతే ఇవ్వగలుగుతున్నాను. నా దగ్గర రైస్ అయితే సార్ వాళ్ళ దగ్గర తీసుకుంటాను, కానీ వెజిటేబుల్స్ ఎందుకు పండించకూడదు? ఒక 400 గజాల స్థలం ఉంది, ఒక 5 లేయర్ మోడల్ పెట్టి నేను ఎందుకు చూపించి మిగతా వాళ్ళ అలాంటి వాళ్ళకి ఎందుకు నేర్పాలనుకుంటున్నా, నేర్పాలి కదా, ఇలాంటి వాళ్ళని ఇంకొంచెం ఎక్కువ మంది తయారు చేయాలనేసి నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9642334467, 9642334467. ఏంటి సార్ పేరు? అమృతం నాగరాణి. మా ఇంటి పేరులో అమృతం ఉంది అని నాకు ఈ అవకాశం ఇచ్చాడేమో కృష్ణ భగవానుడని నేను అనుకుంటాను. అమృతం లాంటి నెయ్యి మా దగ్గర దొరుకుతుందండి. ఎక్కువ మొత్తంలో అయితే దొరకదు, చాలా కొద్ది మొత్తంలో అయితే నేను ఇవ్వగలను. ప్రస్తుతానికైతే నెయ్యి పిడకలును కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరుకుతాయి. చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు.
నల్గొండ హయగ్రీవ గోశాల. ఇప్పుడు అమృతం ఎంతమందికి కావాలి? 15 కేజీలు ఉందంటే ఆవిడ ఫోన్ నెంబర్ ఇచ్చి ఆర్డర్ పెట్టండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.